ప్రభునామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. మరి ఈరోజు అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 23వ వచనంలో ఉన్న ఒక సందర్భాన్ని బట్టి ఈరోజు మనం దేవుని యొద్ద నుంచి పాఠం నేర్చుకునే అవకాశాన్ని మనం వినియోగించుకుందాం. ఇందులో భాగంగా మరి అక్కడ నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను. ఇక్కడ ఎలీషా గారి గురించి రాయబడుతున్న సందర్భం ఇది. ఎలీషా గారు బేతేలుకు వెళ్తున్నాడు. బేతేలుకు వెళ్తుంటే మరి కొంచెం ఒక సందర్భం జరిగింది, దాన్ని మనం ధ్యానం చేద్దాం. ముందుగా ఈ బేతేలు అనగానే మనకి బాగా జ్ఞాపకం ఉండే ఉంటుంది. బైబిల్ చదివిన ప్రతి ఒక్కరికి బేతేలు అనగా బాగా జ్ఞాపకమే. అదేంటంటే యాకోబు గారు మరి తన అన్నగారు చంపేస్తాడేమో భయంతో తన తల్లి సలహా మేరకు అలాగే తన తండ్రి పర్మిషన్తో బయలుదేరి పద్దనరాము అనే తన మేనమామ ఇంటికి వెళ్తున్న ఆ క్రమంలో ఒక చోటుకు వచ్చేసరికి, ఆ చోటుకి వచ్చేసరికి చీకటి పడింది. అక్కడి నుంచి అతను ప్రయాణం చేయలేని స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఎందుకంటే చీకటి, బాగా చీకటి. ఈ చీకటి సమయంలో ఒక రాతిని తలగడగా చేసుకుని అక్కడే నిద్రించాడు. నిద్రించిన సమయంలో యాకోబు గారికి ఒక కల వచ్చింది, ఒక దర్శనం వచ్చింది కలలో. అదేంటంటే ఆకాశం మీదకి, భూమి నుంచి ఆకాశం మీదకి నిచ్చెన వేయబడితే దేవదూతలు దాని నుంచి ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. ఆ సందర్భం అతనికి కలలో కనబడింది, స్వప్నంలో దర్శనంలో కనబడింది. వెంటనే మెలకువ వచ్చింది. తెల్లవారుగానే అతను తన తలగడగా చేసుకున్న రాయిని నిలబెట్టి నూనె పోసి, మరి ఇది దేవుని మందిరము కాబట్టి దీనికి బేతేలు అని పేరు పెట్టాడు. బేతేలు అని పేరు పెట్టాడు. దేవుని మందిరము. బేతేలు అనగా దేవుని మందిరము, లేదంటే దేవుని ఇల్లు, దేవుని నివాసము, దేవుడు ఉండే చోటు. అక్కడ యాకోబు గారి తాత్పర్యం ఏంటంటే ఇక్కడ దేవుడు ఉన్నాడు అంటే దేవుడు ఉండే చోటిది అని అర్థం. ఈ అర్థం ఇచ్చేటట్టుగా బేతేలు అని ఆ భాషలో దానికి పేరు పెట్టాడు. పేరు పెట్టిన యాకోబు గారు వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ బేతేలులోకి వస్తాడు. అలాగే ఇదంతా జరిగిపోయింది. బేతేలు అనగా దేవుని ఇల్లు. ఇక్కడ మనకు కనబడుతున్న ఈ సందర్భంలో బేతేలు మరి మనకి ఒక ఆశీర్వాదకరమైన వాతావరణం మనకు కనబడుతుంటుంది, దైవికమైనది, దేవుని ఇల్లు. అలాగే రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనంలో బేతేలులో ప్రవక్తల శిష్యులు ఉన్నారు అని రాయబడింది. బేతేలులో ప్రవక్తల శిష్యులు ఉన్నారు అంటే బేతేలు అనగా ఒక దైవికమైన వాతావరణం కలిగినది. బేతేలు అనగా దేవుని నివాసము, దేవుని ఇల్లు అనే పేరు అర్థం వచ్చేటట్టుగా ఉంది. కాబట్టి చాలా కాలం నుంచి మరి యాకోబు గారు కూడా బేతేలుని దేవుని మందిరంగా ఏర్పాటు చేశాడు కాబట్టి ఇశ్రాయేల్ అంతా కూడా అదొక మంచి స్థలంగా, లేకపోతే దేవుని ఇల్లుగా పేర్కొనబడి ఆ చోట ప్రవక్తల శిష్యులు కూడా నివాసం చేసే ఆ ఏర్పాట్లు వారు చేసుకున్నారు. ఒక మాటలో చెప్పాలంటే బేతేలు ఒక ఆధ్యాత్మికమైన వాతావరణం కలిగిన ఒక మంచి ప్రదేశం. చిన్నదే, చిన్న గ్రామమే అయినా అది ఒక మంచి ప్రదేశం. ఇది ఈ ప్రదేశం తర్వాత కాలంలో, అంతకు ముందర కాలంలో ఎలా ఉండేది అని అంటే ముందుగా యాకోబు గారి కాలంలో దేవుని మందిరమే. తర్వాత కాలంలో ఏమైపోయింది అని అంటే రెండవ రాజుల గ్రంథము 12వ అధ్యాయము 28, 29 వచనాల్లో, 28, 29 వచనాల్లో యెరోబాము పాపం చేశాడు, దేవునికి వ్యతిరేకంగా రెండు విగ్రహాలను పెట్టాడు, దూడబొమ్మలు పెట్టాడు. అందులో ఒకటి బేతేలులో పెట్టాడు. అంటే దేవునికి విరుద్ధమైనది, దేవునికి ఇష్టమైనది, దేవుడు కోరుకున్నదే, దేవుని నివాస స్థలంగా ఏర్పాటు చేసుకున్నదే, ప్రవక్తల శిష్యులు నివాసం చేస్తున్నదే బేతేలు అయితే, అదే బేతేలులో పాపం ఉత్పన్నమయ్యింది, పాపం వేగు చూసింది, పాపం అక్కడి నుంచి లేచింది. దేవునికి విరోధమైన పాపం ఇశ్రాయేలీలో పుట్టింది యెరోబాము ద్వారా. అది బేతేలులో, దానులో రెండు విగ్రహాలు పెట్టాడు, ఒకటి బేతేలులో పెట్టాడు. కాబట్టి బేతేలు ఇటు దైవికమైంది, అలాగే దేవునికి విరుద్ధమైందిగా కూడా రెండు విధాలుగా మారిపోయింది. ఒకటి మంచి ఉంది, రెండు చెడు ఉంది. ఒకటి దేవుడు ఉన్నాడు, రెండు దయ్యము ఉంది. బేతేలు దేవుని ఇల్లే కాదు, మరి ఏ దేవుని ఇల్లు ఏది దేవుని ఇల్లు అని పేర్కొనబడుతుందో, ఏది దేవుని ఇల్లు అని పిలువబడుతుందో ఆ దేవుని ఇంట్లో సాతానుగాడు కూడా తిష్ట వేశాడు. ఏది దేవుడు అనబడును, ఏది పూజించబడును, దానికి అంతటికి పైగా తను తాను హెచ్చించుకొనుచు తాను అందులో కూర్చుంటాడో, దేవుని ఆలయంలో దెయ్యం కూర్చుంటాడని తెసలోనికి రాసిన పత్రికలో రాయబడినట్టుగా, ఇదిగో ఇక్కడ దేవుని ఇల్లని పిలువబడుతున్న బేతేలులో, దేవుని ఇంట్లో అంటే దేవుని ఇల్లని పిలువబడుతున్న ఈ బేతేలులో సాతాను కూడా తిష్ట వేసింది. తన రూపాన్ని ఏర్పాటు చేసుకుని మనుషుల చేత పూజలు అందుకుంటుంది. ఇదంతా ఒకటి దేవుడు, రెండు దెయ్యం, రెండింటికి నివాస స్థలంగా బేతేలు మారిపోయింది. ఇప్పుడు బేతేలులో ఉంటున్న మనుషులు ఎలా ఉంటారు? దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తుంటే రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 23వ వచనం మీద చదువుకున్నాం కదా, అందులో అక్కడ నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను. అతడు త్రోవను వెళ్ళుచుండగా బాలురు పట్టణంలోనికి వచ్చి బోడివాడ ఎక్కుపోమ్ము, బోడివాడ ఎక్కుపోమ్మని అతని అపహాస్యము చెయ్యగా, ఎవరినంటే ఎలీషా గారు అపహాస్యం చేస్తున్నారు. ఎలాంటి ఊరు? దేవుని ఇల్లు, దేవుని నివాసం, అలాంటిది దెయ్యాల గుహగా మారిపోయింది. మంచి చెడు ఉన్న కాలంలో మనుషులు ఎక్కువ మంచి కంటే చెడునే ఆకర్షించుకుంటారు, మంచి కంటే చెడుని ఎక్కువ జరిగిస్తారన్నదే జగమెరిగిన సత్యం. మనకి ఇక్కడ కనబడుతుంది కూడా అదే. బేతేలు దేవుని మందిరం, దేవుని నివాసం అయితే బేతేలులో ఉంటున్న పిల్లలు దేవుని పిల్లలై ఉండాలి.
బేతేలు దేవుని మందిరం అయితే, దేవుని ఇల్లు అయితే, దేవుని నివాసం అయితే, బేతేలులో ఉండే పిల్లలు దేవుని పిల్లలు అయి ఉండాలి. కానీ ఇక్కడ దేవుని దైవజనున్నే అపహాస్యం చేసేటట్టుగా వారు మారిపోయారు. పిల్లలే ఎలాంటి స్థాయిలో ఉన్నారంటే పెద్దల పరిస్థితి ఏంటో మనం ఆలోచించేయాలి. పిల్లలు మరీ దారుణంగా మారిపోయారు. ఈరోజు కూడా సమాజంలో ఇలాగే ఉన్నారు పిల్లలు. చూడండి, ఎక్కడ చూసినా అపహాస్యాలు, ఎక్కడ చూసినా అల్లరి, ఎక్కడ చూసినా బేతేలు బాలురు తరహాలో వారి జీవితాలు మనకు కనబడుతున్నాయి. ఈరోజు మనం కూడా, మన పిల్లలు కూడా సహవాసాల్లో, సన్నిధుల్లో గడుపుతూ వారికి మంచి కంటే కూడా చెడే ఎక్కువ అబ్బి దేవుని పిల్లలు దేవుని నివాసాల్లో, సండే స్కూలు, సహవాసాలు, సంఘాలు, నియమ కూడికల్లో గడుపుతూ కూడా పాపం వైపు ఎక్కువ ఆకర్షితులైపోతున్నారంటే ఈరోజు కూడా బేతేలు బాలురు మన మధ్యలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ చెబుతున్న మాట అదే, వాడు బోడివాడ ఎక్కుపొమ్ము, బోడివాడ ఎక్కుపొమ్మని అతడు వెనకకు తిరిగి, అంటే ఎలీషా గారు వెనకకు తిరిగి యెహోవా నామాను బట్టి వారిని శపించాడు. అప్పుడు అడవిలో నుంచి రెండు ఆడ ఎలుగుబంట్లు వచ్చాయి. అడవిలో నుంచి రెండు, ఎవరు శపించకంటే దైవజనుడు శపించగా అల్లరి బాలురు మీదకే రెండు ఆడ ఎలుగుబంట్లు వచ్చాయి. ఈ ఆడ ఎలుగుబంట్లు వచ్చి మొత్తం 42 మంది పిల్లల్ని చీల్చేసేయండి. అంటే ఒక్కరిద్దరు కాదన్నమాట, అల్లరి పిల్లలు 42 మంది సమూహాలు. ఈరోజు కూడా రోడ్ల మీద చూడండి, పిల్లలు స్కూల్ అయిపోయిన తర్వాత రోడ్ల మీద మరి పదుల సంఖ్యలో పిల్లలు విస్తారమైన ఆటలో, వారి ఎకసెకలో, వారి ఇష్టానుసారమైన బూతులు, వారి ఇష్టానుసారమైన ఆటలు మనం చూస్తున్నాం. పెద్దవారు వెళ్తే పెద్దవారిని ఏమంటే అపహాస్యం చేసి మాట్లాడడం మనం గమనిస్తుంటాం. వీరు కూడా బేతేలు బాలులే. ఇక్కడ బేతేలులో ఉన్న బాలుర పరిస్థితి ఏమైందంటే, ఇలా ఈ బాలురు అల్లరి బాలురు ఇప్పుడు దేవుని సన్నిధిలో, సహవాసంలో, దేవుని నివాసంలో ఉంటూ కూడా అల్లరి పిల్లలు అయిపోయినాయి. వీరికి పట్టిన గతి ఏంటంటే వారి ప్రాణాలను కోల్పోయారు. కాబట్టి ఇక్కడ మనం చదువుకుంటాం, మరి 42 మంది బాలురిని ఆ రెండు ఆడి ఎలుగుబంట్లు వచ్చి చీల్చి చంపేసి. కాబట్టి బేతేలు బాలురు నాశనం అయిపోయారు. బేతేలు ఈరోజు బేతేలు ప్రస్తుతం యెరూషలేముకి 12 మైళ్ళ దూరంలో మనకి ఉంటూ, అలాగే దాన్ని నేడు ఏమని పిలుస్తారంటే బైటిన్ అనే పేరుతో పిలుస్తున్నారు. ఇప్పటికే ఉంది ఆ ప్రాంతం. కానీ ఆ ప్రాంతపులో ఉన్న పిల్లలు మాత్రం, అపహాస్యం చేసిన పిల్లలు మాత్రం చచ్చిపోయారు, లేరు. కాబట్టి నేడు మరి మంచి కంటే చెడునే ఆకర్షించే పిల్లలు ఎక్కువైపోయారు. మంచి కంటే చెడుని ఎక్కువ ఆకర్షించే పిల్లలు ఎక్కువైపోయారు. మంచి కంటే చెడుని జరిగించే పిల్లలు ఎక్కువైపోయారు. అల్లరి, అపహాస్యం, ఇలాంటి సమూహాల్లోకి మీ పిల్లల్ని వెళ్ళకుండా జాగ్రత్త పడండి. మీ పిల్లలు కూడా ఇలాంటి సమూహాల్లోకి వెళ్తే వారు శపించబడతారో, వారితో పాటు మీ పిల్లలు కూడా శపించబడతారు. 42 మంది బాలురులు ఎలాగైతే నశించిపోయారో అలాగే ఆ సమూహాల్లోకి వెళ్ళిన బాలురు కూడా నశించిపోతారు. దేవుని ఇల్లు, దేవుని నివాసం అని పిలువబడుతున్న బేతేలులోనే పిల్లలు చచ్చిపోయారంటే, దేవుని ఇల్లు, దేవుని సహవాసాలని పిలువబడుతున్న మనలాంటి వారిలోనే పిల్లలు పాడైపోతున్నారంటే లోకం ఇంకెంత దారుణంగా ఉందో ఒకసారి ఆలోచించి. కాబట్టి బేతేలు బాలు, దేవుని ఇంట్లో ఉన్న పిల్లలు దేవుని పిల్లల్లా ఉండాల్సిన వారు దయ్యాలి పిల్లల్లా మారిపోయారు. కాబట్టి దీన్ని బట్టి మనం ఆత్మీయమైన పాఠాలు నేర్చుకోవడానికి దేవుడు మనం సిద్ధపరచును గాక.